Welcome to Politikos media. నేను మీ రాణి నాయుడు. హైదరాబాద్ మహానగరం ప్రతి ఒక్క నగరానికి కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి. అటు IT హబ్గా కావచ్చు, అనేకమైన టెక్నికల్ నాలెడ్జ్ పరంగా కావచ్చు, రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్న నగరంగా ఒక మెట్రోపాలిటన్ సిటీగా పేరుగాంచిన హైదరాబాద్ నగరంలో కొన్ని సమస్యలు అయితే ఎప్పటికీ కూడా పట్టి పీడిస్తున్నాయని చెప్పాలి. ఆ సమస్యల్లో ఒకటైంది చెత్త అన్నమాట. ఎక్కడికక్కడ పేరుకుపోయిన చెత్తతో నగరం అంతటా కూడా అస్తవ్యస్తంగా తయారైందని చెప్పాలి. మరి ప్రభుత్వ అధికారులు అటు ghmc అధికారులు ఏం చేస్తున్నారనేది తెలియదు, కానీ ఎక్కడికక్కడ డంపింగ్ యార్డ్లు డంపింగ్ యార్డ్లు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఏరియాలో కూడా మరొక స్మాల్ డంపింగ్ యార్డ్ అనేది మనకు కనబడుతుందనే చెప్పాలి. ఎక్కడికక్కడ చెత్త పడేయడమే కాకుండా ఆ చెత్తని అక్కడి నుంచి క్లియర్ చేసే పనులు కూడా ghmc అధికారులు చేయట్లేదు. మనం ప్రస్తుతం అయితే బోరబండ దగ్గర ఉన్న ప్రాంతంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోడ్లపైనే చెత్తలు కుప్పలు కుప్పలుగా పడేయడం అయితే మనం చూస్తున్నాము. అయితే సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ghmc అధికారులు ఎవరైతే ఉన్నారో ఎవరూ కూడా వీటిని దృష్టిలో పెట్టుకోవట్లేదు. అలాగే క్లీనింగ్ ప్రాసెస్ కూడా చేయట్లేదని చెప్పాలి. మనం చూసుకున్నట్లయితే నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో వెహికల్స్ కూడా అటు వచ్చే వెహికల్స్, వెళ్ళే వెహికల్స్ కూడా ఎప్పుడు ఇటు ట్రావెల్ అవుతూ ఉంటాయి. ఇంకా వర్షం వచ్చిందంటే చెప్పనవసరం లేదు, ఆ చెత్త కుప్పలంతా కూడా రోడ్లపైకి వెళ్ళిపోవడము, ఆ వాటర్ అనేది పైనుంచి అలా ఫ్లో వాటర్ ఫ్లో కూడా ఎక్కువగా ఉండడము, ఆ పక్కన డ్రైనేజీలు కూడా నిండిపోయి వాహనదారులకు కూడా ఇబ్బంది కలిగే విధంగా ఉంటాయి. అలాగే ఈ చెత్త చుట్టూ పేరుకుపోయిన దోమలు కూడా ఈ జనావాసాల మధ్య ఉండడం వలన ఇప్పుడు వర్షాకాలమే అసలు దోమలు ఎక్కువగా గుడ్లు పెట్టడం కావచ్చు, దోమలు ఎక్కువగా సంచరించే అంశం అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా రోడ్లపైన చెత్త ఎక్కడికక్కడికి పేరుకుపోయినట్లయితే ఇంకా జనావాసాలు అలాగే ఇక్కడ ఉంటున్న ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్లయితే అక్కడ పశువులు కూడా వచ్చి మేత రూపంలో మేస్తున్నాయి. ప్లాస్టిక్ అనేది యూజ్ చేయొద్దు, ప్లాస్టిక్ బ్యాన్ చేయాలి అని చెప్తున్న అధికారులు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తంగా ఈ చెత్తలో నైంటీ పర్సెంట్ మనకి ప్లాస్టిక్ కనిపిస్తుంది. ఆ ప్లాస్టిక్ని కూడా తింటూ ఆవులు కావచ్చు, మేకలు కావచ్చు, ఇతర జంతువులు కావచ్చు, ఇక్కడకు ఆ మేత అవి ప్లాస్టిక్ ఇంటేక్ చేసుకోవడం వల్ల దానివల్ల కూడా మనకి కాలుష్యం ఏర్పడుతుంది. అలాగే అవి ఉత్పత్తి చేసే పదార్థాలు ఏవైతే ఉన్నాయో పాలు కావచ్చు, ఇవి కూడా మనకి అంటే డిసీజ్ వస్తాయని, అలాగే క్యాన్సర్ బారిన పడతారు అని కూడా చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే కేవలం బోరబండ ప్రాంతంలోనే కాదు, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల కూడా ఇదే దుస్థితి మనకు కనిపిస్తుంది. మరి అధికారులు ఏవైతే చెప్తున్నారో గ్రీన్ సిటీగా మేము హైదరాబాద్ని చేస్తాము, క్లీన్గా ఉంచుతాము. కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసుకున్నట్లయితే మన హైదరాబాద్కి అవార్డులు కూడా వచ్చాయి. ఎందుకంటే క్లీన్గా ఉంటుంది, రోడ్లపైన చెత్త ఉండదు అనే నేపథ్యంలో మనకి హైదరాబాద్కి కూడా అవార్డులు వచ్చిన నేపథ్యంలో, ఎన్నో పురస్కారాలు వచ్చిన నేపథ్యంలో రోజు రోజుకి అవన్నీ క్షీణించిపోతున్నాయనే చెప్పాలి. అధికారులు పట్టించుకోక ghmc దాన్ని క్లీన్ చేయకపోవడం వల్ల కూడా అనేక రోగాల బారిన కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉంటున్న ప్రజలు కూడా పడుతున్నారనే చెప్పాలి. అటు దోమలు కావచ్చు, ఈ రైనీ సీజన్లో వచ్చే డిసీజెస్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉంటున్న, అంటే మనం చూసుకున్నట్లయితే చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ మనకి ఇల్లే కనిపిస్తున్నాయి. ఈ చుట్టుపక్కల ఇళ్ళల్లో ఉండే వాళ్ళు కూడా ఈ చెత్త స్మెల్కి కావచ్చు, అట్లా అటుపక్కన డ్రైనేజ్ కూడా బ్లాక్ అయిపోవడము, చెత్త ఆ డ్రైనేజ్లో కూడా చెత్త కుప్పలు కుప్పలుగా పడేయడము, వీటన్నిటిపైన కూడా ఇవి మొత్తంగా చూసుకున్నట్లయితే పరిస్థితి అనేది చాలా దారుణంగా కనిపిస్తుందనే చెప్పాలి. అదేవిధంగా మనకి ఏవైతే ఇప్పుడు చెత్త గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇవి అసలు క్లీన్ చేస్తాము, ఎక్కడైనా చెత్త పేరుకుపోయినట్లయితే మాకు ఒక్క ఫోన్ కాల్ చేయండి, మేము వెంటనే ఆ చెత్తను కూడా మేము క్లియర్ చేసే పనులు చేపడతామని అటు ghmc అధికారులు చేప అంటే చెప్తున్నప్పటికీ కూడా ఈ హైదరాబాద్ నగరంలో కూడా ఎక్కడ పడితే అక్కడ ఇలా చెత్త కుప్పలు కుప్పలుగా పడి పేరుకుపోవడం అనేది మనకు కనిపిస్తుంది. అలాగే చెత్త కుండీలు మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంత జనావాస కేంద్రాల్లో ఎక్కడా కూడా చెత్త కుండీలు అనేది ఏర్పాటు ఏర్పాటు చేయకుండా ఇలా కుప్పలు కుప్పలుగా పడేయడం వల్ల కూడా అందరూ ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలోనే ఇంత చెత్త పేరుకుపోతే ఇంకా మిగతా ప్రాంతాల్లో చెత్త ఏ విధంగా ఉంది అని మనం గమనించవచ్చు. మరి అధికారులు దీనిపై దృష్టి పెడితే ఇక్కడ జనావాసాలు, అలాగే ఇప్పుడు ఎవరైతే ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పాలి. అండ్ అలాగే వాట్సాప్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చేసాము. ఖచ్చితంగా మీరు కాల్ చేస్తే మేము వచ్చి క్లీన్ చేస్తామని చెప్పిన మున్సిపల్ అధికారులు, ghmc అధికారులు ఎవరైతే ఉన్నారో మరి ఆ మార్గాలన్నింటిని ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన మాటని ఏ విధంగా క్లియర్ అంటే ఏ విధంగా నిలబెట్టుకుంటున్నారు అనే దాని పట్ల కూడా ఇక్కడ మనకి క్లియర్ ఎగ్జాంపుల్ కనిపిస్తుంది. ఒకసారిగా మనం చూస్తుంటే ఆ ప్లాస్టిక్ అంతా ఇంటేక్ చేస్తూ ఆ పశువులు తీసుకోవడం వల్ల వాటి నుంచి వచ్చే పాలు కూడా మనకి ఎంత కల్తీ అవుతాయని చెప్పొచ్చు. అలాగే డైలీ ఇక్కడ వచ్చి వచ్చి వెళ్ళే వాహనాలు కూడా నిత్యం రద్దీగా ఉండే నేపథ్యంలో ఈ చెత్త రోడ్లపైకి వెళ్ళడము, వాళ్ళకి ఇబ్బంది కలగడం కూడా మనం చూస్తూనే ఉన్నాము. అలాగే కన్స్ట్రక్షన్ ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా, నిర్మాణ వ్యర్థాలు అవి కూడా ఇక్కడ పేరుకుపోవడమే కాకుండా వాటి వల్ల కూడా వాటర్ అనేది వర్షం వచ్చినప్పుడు నిలిచిపోవడము, ట్రాఫిక్ అనేది తీవ్రంగా మనకి కనిపించడము, నిత్యం ప్రయాణించే వాళ్ళకు కూడా తీవ్రంగా ఇబ్బందులు గురవడము, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూనే ఉన్నాయి. కేవలం నిర్మాణ వ్యర్థాలే కాదు, అటు చెత్త, ఇళ్లల్లో వాడే చెత్త డైలీ మనం చెత్త డబ్బాల్లో నిండిపోయి ఉండి ఉన్న చెత్త కూడా ఇక్కడ వాళ్ళు ghmc అధికారులు డైలీ రాకపోవడం వల్ల వీళ్ళు ఇక్కడ చెత్త పడే పడేయాల్సిన పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే నగర వ్యాప్తంగా కూడా పలు చోట్ల ప్రతి ఏరియాలో కూడా చిన్న చిన్న డంపింగ్ యార్డుల పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సాధారణంగా మనకి చూసుకున్నట్లయితే ఈ చెత్త చుట్టూ మనకున్న ఆ దోమలు, ఈగలు మనం తినే వాటి పైన కూడా వాళ్తే అది కూడా కలుషితం అవుతాయి. అనేక రకమైన రోగాలను బారిన పడే అవకాశాలే ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అటు పెంపుడు జంతువులు, మేకలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఇవి కూడా వచ్చి ఈ వ్యర్థాలని తినటం వల్ల పొల్యూషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అటు మనకి ఎయిర్ కూడా ఆ కలుషితమైన గాలి పీల్చడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారిని అడిగి వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ సమీర్. ఇక్కడ సైడ్ త్రీలో చెత్త ఉన్నది, ఫుల్ పబ్లిక్ వేస్తారు, సాఫ్ అవుతలేదు. ఇక్కడ రోడ్ ట్రాఫిక్ జామ్ అవుతుంది మొత్తం.
వర్షం వచ్చినప్పుడు కూడా ఈ కన్స్ట్రక్షన్ అనేది చాలా రోజుల నుంచి ఆగిపోయింది కదా, మరి మీకు ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది?
ఆగిపోయింది. ట్రాఫిక్ అయితే మొత్తం నీళ్ళు జామ్ అవుతుంది అక్కడ. అటు సైడ్ నీళ్ళు పోతలేదు, మొత్తం ట్రాఫిక్ జామ్. పొద్దున్న హారన్స్ ఇవి మొత్తం అవుతుంది అక్కడ.
మరి అంటే ghmc వాళ్ళు ఎవరు వచ్చి అది చాలా రోజుల నుంచి అలాగే ఉంటుంది కదా, ఎవరు క్లియర్ చేయట్లేదా?
చాలా రోజులు అట్లనే ఉంటుంది, ఎవరు వస్తలేరు అక్కడ క్లీన్ చేయడానికి, ఎవరు వస్తలేరు, మొత్తం అట్లనే ఉంటుంది చెత్త.
మీకు ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏది లేదా? అక్కడే అందరూ పడేస్తూ ఉంటారా?
అక్కడే పడుస్తుండే, ఎవరు వస్తలేరు.
సార్ మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
సార్ ఇక్కడ చెత్త అయితే పేరుకుపోయి ఉంది, ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటుంది, మరి ఏంటి ఈ పరిస్థితులు కారణం?
పరిస్థితి ఏం లేదు మేడం, డైలీ పొద్దున పోయేవాళ్ళు బైక్ల మీద పోయేవాళ్ళు వేసేస్తారు మేడం. వాళ్ళు వాళ్ళు డైలీ క్లీన్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు డైలీ వస్తుంటారు, వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు డైలీ క్లీన్ చేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ బోడబండ నుంచి వచ్చే వాళ్ళే వేసుకుంటూ వెళ్ళిపోతారు, జాబ్లోకి వెళ్ళిపోతారు మేడం. అక్కడ వేయడానికి అవకాశం లేదు లోపట. ఏదన్నా దానికి అరేంజ్మెంట్ చేయాలి మేడం, అంతే.
మీరు ఇక్కడే ఉంటారా చుట్టుపక్కల?
మేము ఇక్కడనే ఉంటాం మేడం, లోకల్.
మరి వాటి వల్ల దోమలు అవి మీకు ఏమైనా?
ఇక ఇబ్బంది ఉంటుంది మేడం. ఇక మామూలుగా ఏంది వేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళకి మనం ఏం అనలేం కదా, అందరికి చెప్పలేం కదా. ఇక వాళ్ళు డైలీ వచ్చి క్లీన్ చేసి పోతూ ఉంటారు. వాళ్ళు డైలీ వస్తుంటారు, వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ వరకు క్లీన్ చేస్తారు. వాళ్ళు డైలీ మార్నింగ్ డ్యూటీకి నైన్ థర్టీకి నైన్కి వెళ్ళే టైంలో వేసుకుంటూ వెళ్ళిపోతారు.
ఇది మళ్ళీ కన్స్ట్రక్షన్ కూడా చాలా రోజుల నుంచి ఆగిపోయింది కదా, అసలు ఏంటి ఈ రోడ్డు కన్స్ట్రక్షన్?
దాని గురించి మనకు తెలియదు మేడం, అది గవర్నమెంట్ చూడాలి వచ్చి, మనకు తెలియదు దాని గురించి.
మొత్తంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలో ప్రతి అంటే ఉంటున్న ప్రజలకు ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారని చెప్పాలి. ముఖ్యంగా వర్షాకాలంలో దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వర్షపు నీరు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉండిపోతుంది, నిల్వ ఉండిపోతూ ఉంటుంది. అదేవిధంగా చెత్త కూడా ఇలా పేరుకుపోవడం వల్ల అనేక రకాలైన రోగాలు కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నది మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వైరల్ ఫీవర్స్ అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువైపోతున్నాయి అని చెప్పాలి. ఇలా చెత్త ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కుప్పలుగా పేరుకుపోవడం వల్ల అందులో దోమలు ఉండడము, ఆ దోమలు కుట్టడం వల్ల భయంకరమైన రోగాలు కూడా అటు డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు వస్తున్నాయనే చెప్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కేవలం ఇక్కడ మనం ఈ రోజు రిపోర్టింగ్ చేస్తున్న ఏరియాలో కేవలం చెత్త మాత్రమే కాదు, రోడ్లు మరమ్మతుల పనులు కూడా ఎక్కడికక్కడ ఆగిపోవడం వల్ల వర్షం ఎప్పుడు వర్షం వస్తుందో తెలియట్లేదు. వర్షం వచ్చిన ప్రతిసారి కూడా రోడ్ల పైన నీళ్లు నిలవ ఉండిపోవడము, దానివల్ల ట్రాఫిక్ కూడా ఎక్కువగా ట్రాఫిక్ వల్ల కూడా ఎక్కువగా ఇబ్బంది పడడమే కాకుండా ఇటువైపు ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా స్కిడ్ అయిపోవడము, ఆ బురద మట్టి రోడ్ల పైన ఉండిపోవడము, అలాగే చెత్త కూడా ఎక్కడికక్కడికి పేరుకుపోవడం వల్ల అటు ప్రయాణిస్తున్న వాళ్ళు ఇట ఇక్కడ చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలు కూడా అనేకమైన ఇబ్బందులు పడుతున్నారనే చెప్పాలి. రోగాల బారిన పడమే కాకుండా ఆసుపత్రికి వెళ్ళి చూపించుకునే అంశంలో కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పూట గడిస్తేనే, కష్టపడితేనే పూట గడవని రోజులు మనం చూస్తున్నాము. మరి ఇలాంటి రోజుల్లో ఈ విధమైన అజాగ్రత్త తీసుకోవడం వల్ల అటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. వాళ్ళు ఎవరికి వాళ్ళు స్వతహాగా చెత్త అనేది మేము ఇక్కడ పడేయకూడదు అనే వాటిలో హరిబరీ టైంలో ఆఫీసులకి టైం అయిపోతుంది అనే టైంలో అయితే వాళ్ళు ఎక్కడికక్కడ వచ్చి చెత్త ఎక్కడంటే అక్కడ పడేయడము, దాన్ని క్లీన్ చేయడానికి ghmc అధికారులకి టైం పట్టడము, దానివల్ల దోమలు కుట్టడము, ఇలా పొల్యూషన్ అనేది ఏర్పడడం కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఈ ఒక్క ఏరియాలోనే కాదు, చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి మనకి నగరంలో కనిపిస్తుంది. గ్రీన్ సిటీగా మారుస్తాను అని చెప్తున్న ప్రభుత్వం మరి ఇంత పొల్యూషన్లో మరి ఏ విధంగా ఈ పొల్యూషన్ని కంట్రోల్ చేస్తుంది? అటు చెత్త కావచ్చు, అలాగే రోడ్లు మరమ్మతుల పనులు కావచ్చు, అలాగే ఇవైతే ఏదైతే కాలుష్యం అని చెప్పుకుంటున్నామో ప్లాస్టిక్ నియంత్రణ కావచ్చు, వీటన్నిటి అంశాలపైన ప్రభుత్వం మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మరి వేచి చూడాలి. ఇప్పటికే వాట్సాప్ ద్వారా కూడా ఎక్కడైనా చెత్త కనిపించినా, ఎక్కడైనా ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువ కనిపించినా, అలాగే రోడ్లు సరిగ్గా లేకపోయినా వీటన్నిటి అంశంలో డైరెక్ట్గా మీరు వాట్సాప్కి కాల్ చేసి ఒక్క కాల్ మిస్డ్ కాల్ ఇచ్చినట్లయితే, కంప్లైంట్ ఇచ్చినట్లయితే మేము వెంటనే వచ్చి క్లియర్ చేస్తామని ghmc అధికారులు కూడా చెప్తున్నప్పటికీ కూడా మరి కుప్పలు కుప్పలుగా పేరుకుపోతున్న చెత్త దేనికి సందేశం అనేది మనకి ఆలోచించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. మరి రోజు క్లీన్ చేస్తున్నప్పటికీ ఇంత చెత్త ఎందుకు పేరుకుపోతుంది? ఈ చెత్త వేస్తున్న వాళ్ళని అరికట్టడానికి ఎందుకు జాగ్రత్తలు తీసుకోవట్లేదు? వీటన్నిటిపైన అటు ghmc అధికారులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం చెప్పుకోవాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల కావచ్చు, అటు చెత్త ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కుప్పలుగా పేరుకుపోవడం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కనుక మనం తీసుకున్నట్లయితే హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనే అంశం అయితే మనకి క్లియర్గా తెలుస్తుందనే చెప్పాలి. ఇది ఈ రోజు స్పెషల్ స్టోరీ. వీడియో జర్నలిస్ట్ నందుతో Rani, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.